Hi friends, welcome to JOSH Study Club. Indian జోగ్రఫీలో చెప్పే ప్రతి క్లాస్ కూడా మీకు ఈ విధంగా డిజిటల్ బోర్డ్ పైన ప్రతి క్లాస్ కూడా with map point of view మరియు టేబుల్ పాయింట్ ఆఫ్ వ్యూ అయితే క్లాస్ అయితే మనం చెప్పబోతున్నాం. ప్రతి క్లాస్ కూడా క్లాస్ 1 నుంచి క్లాస్ 150 వరకు ఈ విధంగా ఉంటాయి. ఓకే, మరి ఈరోజు టాపిక్ వచ్చేసరికి ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ అంటే కర్కటక రేఖ. మరి ఈ టాపిక్ గురించి ప్రతి అంశం కూడా డిస్కస్ చేద్దాం. So each and every point ఎగ్జామ్లో ఎంత డెప్త్ వరకు వెళ్తే అంత డెప్త్ కూడా మనం కవర్ చేద్దాం. Okay right. So Tropic of Cancer మనం దీన్ని ఏమంటాం తెలుగులో? కర్కటక రేఖ, కర్కటక రేఖ అని చెప్పేసి పిలుస్తాం. రైట్. మనం గమనిస్తే we are already discussed previous class. మన యొక్క ఎర్త్ పైన ఎర్త్కి అడ్డంగా గీయబడిన ఒక ఇమేజినరీ లైన్ ఏమంటామంటే 0 degrees equator line అంటాం. ఓకే, భూమధ్య రేఖ అని చెప్పేసి పిలుస్తాము. మరి ఇలా అడ్డంగా అంటే భూమి పైన అడ్డంగా గీయబడిన ఇమేజినరీ లైన్స్ ఏమంటామంటే లాటిట్యూడ్ అని, నిలువుగా గీయబడిన ఇమేజినరీ లైన్స్ ఏమంటామంటే లాంగిట్యూడ్ అని చెప్పి చెప్పుకున్నాం. అయితే గమనిస్తే సో ఇది మన యొక్క భూమికి సెంటర్లో గీయబడిన ఒక imaginary line, that is 0 degrees equator line అంటే భూమధ్య రేఖ. భూమధ్య రేఖకు ఉత్తరం వైపు, నార్త్ వైపు, నార్త్ పోల్ వైపు, ఓకే, నార్త్ పోల్ వైపు 23.5 degrees north pole line ఏదైతే ఉందో దాన్ని ఏమంటాం అంటే మనం ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ అంటాం. Okay, Tropic of Cancer. Right. ఇక్కడ ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ వచ్చిందమ్మంటే ట్రాపిక్ అంటే మనకి ఇక్కడ ఉష్ణ మండల ప్రాంతం అని గుర్తుపెట్టుకోండి. Okay, so tropical region. So ఏది ట్రాపికల్ రీజియన్ అంటే భూమధ్య రేఖకు ఇటు నార్త్ వైపు 23.5 degrees మరియు సౌత్ వైపు 23.5 degrees ఏవైతే ఇమేజ్ లైన్స్ ఉందో ఈ ప్లేస్ మొత్తాన్ని ఏంటంటే ఉష్ణ మండల ప్రాంతం అంటాం, ట్రాపికల్ జోన్ అంటాం. అంటే that means ఏంటమ్మా అంటే ఈ ప్రాంతంలో సన్ రేస్ అనేవి నెట్ట నిలువుగా పడతాయి అన్నమాట. ఓకే, ఈ ప్రాంతంలో సన్ రైజ్ ఏవైతే ఉన్నాయో మనకి నెట్ట నిలువుగా ఓకే పడతాయి అన్నమాట. సో ఈ పైన కానీ ఈ కింద కానీ సో ఈ ప్లేసెస్ ఏమంటే వంగి పడతాయి అనమాట. అంటే మనకి స్ట్రైట్ గా పడవు, ఈ విధంగా బెండ్ అయి పడతాయి అనమాట. గమనించండి, అంటే కేవలం ఈ రీజియన్ లో ఉన్న ఏవైతే కంట్రీస్ కానీ ప్లేసెస్ ఉంటాయో ఆ ప్లేసెస్ లో మాత్రమే సన్ రైజ్ అనేవి స్ట్రైట్ గా మనకి నెట్ట నిలువుగా పడతాయి అన్నమాట. సో అంటే మనం ఉష్ణమండల ప్రాంతం అంటాం. కమింగ్ టు the మన ఇండియా విషయానికి వస్తే హాఫ్ ప్లేస్ అనేది ట్రాపికల్ జోన్లో ఉంది, మిగతా రిమైనింగ్ ప్లేస్ అనేది సబ్ ట్రాపికల్ జోన్లో అయితే ఉందన్న విషయం గమనించవచ్చు. రైట్, చూద్దాం. అయితే so Tropic of Cancer, so Cancer, this is the Latin word. Latin word మన యొక్క జ్యోతిష శాస్త్రం ప్రకారం దీన్ని ఏమంటాం అంటే నక్షత్రము. ఓకే రైట్, సో ఈ విధంగా పిలుస్తాం అనమాట. సో క్యాన్సర్ ఒక లాటిన్ భాషా పదం నుంచి అయితే ఈ పదం వచ్చిందని గమనించవచ్చు. అయితే ఈ ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ అనేది మన యొక్క భూమి పైన, మన ఎర్త్ పైన ఎన్ని కంట్రీస్ నుండి పాస్ అవుతుందంటే టోటల్గా 17 కంట్రీస్ నుండి అయితే పాస్ అవుతుంది. ఓకే, that is దాంట్లో నార్త్ అమెరికా చూసినట్లయితే Mexico country, okay, Mexico country, Bahamas country, okay, North అమెరికాలో 2 countries. Okay, next Africa country విషయానికి వస్తే చూస్తే Western Sahara, Algeria, Libya, Egypt, UAE, Oman. Okay, next Mauritania, Mali, Niger, Saudi Arabia. That is 1 2 3 4 5 6 7 8 9 10. అంటే ఇక్కడ మనం గమనిస్తే 2 కంట్రీస్ అనేవి North America. Okay, North America countries. ఆఫ్రికాలో చూసినట్లయితే ఆఫ్రికా ఖండంలో ఇవి ఖండం సారీ, సో ఆఫ్రికా ఖండంలో 10. Coming to the Asia, okay, so Asia ఖండం చూసినట్లయితే మనకి India, Bangladesh, Myanmar, China and Taiwan. అంటే ఇవి ఆసియాలో 5 కంట్రీస్. టోటల్గా 17 కంట్రీస్ గుండా అయితే పాస్ అవుతుందమ్మా. ఏంటిది? Tropic of Cancer. Okay, కర్కట రేఖ అనేది సో 17 దేశాల గుండా అయితే పాస్ అవుతున్న విషయం గమనించవచ్చు. అయితే సో ఈ ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ పైన June 21 గుర్తుపెట్టుకోండి, జూన్ 21 రోజు సూర్యకిరణాలు అనేవి, సన్ రైజ్ అనేవి నిట్ట నిలువుగా పడతాయి అన్నమాట. సో ఆ టైంలో మనం గమనించవచ్చు, చాలా కంట్రీస్లో చాలా ప్లేసెస్లో అవ్వచ్చు, మన యొక్క షాడో అయితే జీరో షాడో డే అంటే మన షాడో అనేది కనిపిస్తుంది కంప్లీట్గా. ఓకే రైట్, సో గుర్తుపెట్టుకోండి, ఎప్పుడమ్మా? Every year June 21, June 21 రోజు మనకి సన్ రైజ్ అనేవి నెట్ట నిలువుగా పడుతున్న విషయం గమనించండి. ఓకే రైట్, సో మన కమింగ్ టు the మన యొక్క ఇండియా విషయానికి వస్తే, సో ఇండియాలో ఈ ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ అనేది ఓకే 23.5 degrees ఉత్తర అక్షాంశం అంటాం. ఓకే, ఉత్తర అక్షాంశము, నార్త్ లాటిట్యూడ్, రైట్. సో ఎన్ని స్టేట్స్ గుండా పాస్ అవుతుందంటే, so one is Gujarat. Okay, one is Gujarat. Okay, Gujarat. Second one is Rajasthan. Third one is Madhya Pradesh. Fourth one Chhattisgarh. Fifth one Jharkhand state. Sixth one విషయానికి వస్తే West Bengal. Okay, West Bengal. And seventh one విషయానికి వస్తే Tripura state. And eighth one విషయానికి వస్తే మిజోరాం. ఓకే, మిజోరాం. టోటల్గా 8 స్టేట్స్ గుండా అయితే పాస్ అవుతుంది అనమాట. Okay, so Tropic of Cancer which passes through the 8 states in our country. Okay, 8 రాష్ట్రాల గుండా అయితే ఈ ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ అనేది పాస్ అవుతుంది చెప్పి గమనించవచ్చు. అయితే ఇక్కడ ఎట్లాంటి బిట్స్ వస్తాయి? ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ అనేది మొట్టమొదటిసారిగా ఏ రాష్ట్రం గుండా ప్రయాణిస్తుందంటే first one is Mizoram. Okay, first state is Mizoram, second Tripura, third West Bengal, fourth Jharkhand, fifth Chhattisgarh, sixth Madhya Pradesh, seventh Rajasthan, చివరిగా గుజరాత్ అన్నమాట. అంటే చివరి రాష్ట్రం last state is Gujarat, first state is Mizoram అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఓకే రైట్. సో ఇక్కడ మనకి ఇంకెట్లాంటి బిట్స్ వస్తాయమ్మా అంటే, so Tropic of Cancer, okay, కర్కటక రేఖ అనేది ప్రయాణించే దూరం ప్రకారం ఏ రాష్ట్రంలో ఎక్కువ, ఏ రాష్ట్రంలో తక్కువ అని చెప్పేసి అడుగుతుంటారు మనకి. ఓకే రైట్. సో ఏ స్టేట్లో తక్కువ అంటే ఇక్కడ చూడండి, కేవలం తక్కువ ప్లేస్ ఉందమ్మా, that is Rajasthan state అనేది అత్యంత తక్కువ దూరం ప్రయాణిస్తుందమ్మా. ఓకే, రాజస్థాన్ స్టేట్ అనేది అత్యంత తక్కువ దూరం, లెస్ డిస్టెన్స్. ఓకే, ఎక్కడ కేవలం రాజస్థాన్ స్టేట్ అని గుర్తుపెట్టుకోండి. సో మోర్ డిస్టెన్స్, ఎక్కువ దూరం ప్రయాణించే స్టేట్ ఏంటమ్మా అంటే that is Madhya Pradesh state అమ్మా.
ఓకే, సో మధ్యప్రదేశ్ అనేది ఎక్కువ డిస్టెన్స్ ట్రావెల్ అవుతుంది అనమాట, గుర్తుపెట్టుకోండి. మధ్యప్రదేశ్ స్టేట్ ఏదైతే ఉందో ఇది ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ అనేది ఎక్కువ డిస్టెన్స్ అనేది ట్రావెల్ అవుతుందని చెప్పేసి మనం గమనించవచ్చు. రైట్. సో అదేవిధంగా చూస్తే సో ఈ ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ ఏదైతే ఉందో సో ఈ ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ అనేది మన యొక్క ఇండియాలో సో ఈ స్టేట్స్ గుండా పాస్ అవుతుంది కదా. అయితే ఏ రాజధానులు, ఏ క్యాపిటల్స్ అనేవి దగ్గరగా ఉన్నమాట. సో నియర్ బై క్యాపిటల్ ఏంటమ్మా అంటే గుజరాత్ స్టేట్లోని రాంచీ అనేది నియర్ బై క్యాపిటల్ అమ్మ. ఓకే, నియర్ క్యాపిటల్ అనమాట. ఓకే, దగ్గర ఉన్న క్యాపిటల్ అని చెప్పొచ్చు. సో అదేవిధంగా చూస్తే సారీ జార్ఖండ్లో రాంచీ అమ్మ, గుజరాత్లో కాస్త కింద గాంధీనగర్. ఓకే, గాంధీనగర్ గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ మీకు ఇలా అడగడు కానీ ఎలా కడతారంటే ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్కి సో దగ్గర ఉన్న రాంచి గుర్తుపెట్టుకోండి, ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్కి దిగువన ఉన్న క్యాపిటల్స్ అడుగుతారు అనమాట. అంటే వెరీ దగ్గరగా ఉండి దిగువగా ఉన్న నియర్ బై క్యాపిటల్స్ అడుగుతారు. సో దిగువన ఏంటమ్మా అంటే that is Gandhinagar, Gandhinagar. Okay, Gujarat Gandhinagar. Next Madhya Pradesh Bhopal. Okay, మధ్యప్రదేశ్లో భూపాల్ క్యాపిటల్ ఏదైతే ఉందో, ఓకే మధ్యప్రదేశ్ క్యాపిటల్ భూపాల్ కదా, సో అది కూడా దగ్గరగా ఉంటుంది అనమాట. సో జార్ఖండ్ అనేది వెరీ వెరీ నియర్గా ఉంటుంది. ఓకే, సో జార్ఖండ్ అనేది రాంచీ అనేది రాంచీ. సో ఇవేంటమ్మా అంటే చాలా దగ్గరగా ఉన్న క్యాపిటల్స్ అన్నమాట. ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్కి సమీపాన ఉన్న క్యాపిటల్స్ గుర్తుపెట్టుకోండి. రైట్. సో అదేవిధంగా చూస్తే మీకు ఇక్కడ ఇంకా త్రిపుర, మిజోరాం ఉన్నాయి కదా. సో త్రిపుర ఈ పైన ఉంటాయండి. సో అగర్తల, ఓకే, సో త్రిపురకి త్రిపుర క్యాపిటల్ ఏదైతుందో అది ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ యొక్క పైన ఉందని చెప్పేసి మనం గమనించవచ్చు. మరి మిజోరాం క్యాపిటల్ కూడా పైన ఉంటుందండి. ఓకే, ఒకసారి కామెంట్ చేయండి మిజోరాం క్యాపిటల్ ఏంటి అని చెప్పేసి. సో ఏంటి Aizawl, Mizoram capital Aizawl. Okay, so ఇవి ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ పైన ఉన్న క్యాపిటల్స్ అన్నమాట. ఓకే, సో ఇలా కూడా అడుగుతారు అనమాట మనకి. సో ఇవే కాకుండా ఈ ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్కి నియర్ బై సిటీస్ అడుగుతారు మనకి. ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్కి నియర్ బై ఉన్న సిటీస్ అంటారు అనమాట మనకి. సో అప్పుడు గమనించండి, నియర్ బై సిటీస్లో మనకి చూస్తే గుజరాత్ విషయానికి వస్తే అహ్మదాబాద్ అండి.
Okay, so Gujarat Ahmedabad, sorry Gujarat Ahmedabad అనేది ఉంటుందమ్మా. సో కమింగ్ టు the Madhya Pradesh విషయానికి వస్తే Ujjaini city, Bhopal city, this is the capital also. Okay, so Bhopal city and Jabalpur city, Jabalpur city, right? At the same time Shahdol. Okay, so these cities are near by the Tropic of Cancer. ఓకేనా? నెక్స్ట్ ఛత్తీస్గఢ్ విషయానికి వస్తే ఇక్కడ బైకుంఠాపూర్. ఓకే, బైకుంఠాపూర్ ఇది గుర్తుపెట్టుకోండి, మీకు నెక్స్ట్ 82.5 degrees, okay, 82.5 degrees మనకి ఇండియన్ స్టాండర్డ్ లైన్ అయితే ఉందో అది కూడా మనం యూజ్ అవుద్ది అనమాట, బైకుంఠాపూర్ అని చెప్పేసి, రైట్? సో బైకుంఠాపూర్. అండ్ జార్ఖండ్ విషయానికి వస్తే Ranchi. Okay, West Bengal Hooghly city, Hooghly city, right? అదేవిధంగా త్రిపుర విషయానికి వస్తే ఇది Udaipur, Udaipur city, Tripura Udaipur city. So these cities are near by the Tropic of Cancer అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి, ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మరి ఈ ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్కి, ఈ ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ అంటే కర్కటక రేఖకు దగ్గర ఉన్న హిల్స్ ఏంటి? ఓకే, హిల్స్ ఏమున్నాయని చెప్పేసి చూస్తే మనకి ఇక్కడ మధ్యప్రదేశ్లో చూస్తే ఇక్కడ మనకి ఈ విధంగా అమ్మా. సో these are Sanchi, Sanchi పర్వతాలు. ఓకే, సో సాంచి పర్వతాలు. అదేవిధంగా చూస్తే మనకి ఇక్కడ ఇదే ప్లేస్లో మనకి బానేర్ శిఖరాలు, హిల్స్ అమ్మ ఇవన్నీ. ఓకే, సాంచి హిల్స్, బానేర్ శిఖరాలు, రైట్? సో ఇవి మధ్యప్రదేశ్ స్టేట్లో ఉంటాయి అన్నమాట. అదేవిధంగా చూసుకుంటే జార్ఖండ్ విషయానికి వస్తే నియర్ బై చూసినట్లయితే జార్ఖండ్ విషయానికి వస్తే ఇక్కడ మనకి మైలాన్ శిఖరము, మైలాన్ శిఖరము, ఓకే, మైలాన్ హిల్స్, ఓకే, మైలాన్ శిఖరము. అట్ the same time ఇక్కడ ఈ ప్లేస్లో మనం గమనిస్తే ఈ జార్ఖండ్ స్టేట్లోనే మనకి నేతర్ఘట్, నేతర్ హట్ అమ్మ, గట్ కాదు, నేతర్ హట్, నేతర్ హట్. ఓకే, నేతర్ హట్ శిఖరము, నేతర్ హట్ శిఖరం అనేది సో నియర్ బై the ఉంటుంది అనమాట. ఏంటి? సో ఈ ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్కి నియర్ బై the శిఖరం అని చెప్పేసి మనం గమనించవచ్చు. సో అదేవిధంగా గమనించినట్లయితే మనకి ఇక్కడ ఛత్తీస్గఢ్ స్టేట్ ఉంది కదా, ఈ ఛత్తీస్గఢ్ స్టేట్ దగ్గర మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి అమ్మా, దేవ్గర్ శిఖరము, దేవ్గర్ శిఖరము. ఇంగ్లీష్ మీడియం వాళ్ళు మీకు ఇక్కడ అర్థం కాని మ్యాక్సిమం ఉండదు, మీకు తెలుగులో రాసినప్పటికీ ఇంగ్లీష్ కూడా అలాగే ప్రొనౌన్స్ చేస్తారు అనమాట. ఓకే, దేవ్గర్ హిల్స్ అని చెప్పేసి అంటారు. Okay right. So Sanchi hills, Baner hills, Mailan hills Jharkhand, Netarhat శిఖరము జార్ఖండ్, ఛత్తీస్గఢ్ విషయానికి వస్తే దేవ్గర్ శిఖరం, దేవ్గర్ హిల్స్ అనమాట. సో ఇవి ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్కి నియర్ బై ఉన్న హిల్స్ అని చెప్పి గమనించవచ్చు. అదేవిధంగా ఈ ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్కి నియర్ బై ఉన్న నేషనల్ పార్కులు కానీ ఇతర ప్రముఖ ప్రదేశాల విషయానికి వస్తే ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ ప్రాంతంలో అంటే గుజరాత్ స్టేట్లో Rann of Kutch biosphere reservoir, Rann of Kutch biosphere reserve అని చెప్పేసి ఉంటుందమ్మా. ఓకే, అదే మధ్యప్రదేశ్ విషయానికి వస్తే మధ్యప్రదేశ్లో Van Vihar national park, Van Vihar national park జాతీయ park, Van Vihar national park, Kanha national park, Kanha national park, Kanha national park. అదేవిధంగా చూసుకుంటే బాంధవ్గర్ నేషనల్ పార్క్, బాంధవ్గర్ జాతీయ పార్క్ అన్నమాట. Okay, national park. Okay, so ఇవి ఈ కర్కట రేఖకు, ఈ ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్కి నియర్ బై ఉన్న సో ఏంటమ్మా నేషనల్ పార్క్స్ అని చెప్పేసి మనం గమనించవచ్చు. ఓకే, ఇవి కూడా మనకి అడుగుతున్నారు, ఇంపార్టెంటే. అదేవిధంగా చూసుకుంటే ఛత్తీస్గఢ్ విషయానికి వస్తే ఛత్తీస్గఢ్లో ఉండవు, ఛత్తీస్గఢ్లో ఉండవులండి మ్యాక్సిమం. నెక్స్ట్ జార్ఖండ్ విషయానికి వస్తే జార్ఖండ్లో పలమావు ఉంటుందండి. ఓకే, పలమావు టైగర్ రిజర్వ్ ఉంటుంది, పలమావు టైగర్ రిజర్వ్ అనేది ఉంటుందన్నమాట. రైట్. సో అదేవిధంగా చూసుకుంటే మిజోరాం స్టేట్ విషయానికి వస్తే మిజోరాం దగ్గర చూసుకున్నట్లయితే ముర్లేన్ నేషనల్ పార్క్ ఉంటుందమ్మా.
Murlen National Park ఎక్కడమ్మా? మిజోరాం స్టేట్. ఓకే, సో అదేవిధంగా చూసినట్లయితే ఛత్తీస్గఢ్ సారీ ఉందమ్మా, సంజయ్ నేషనల్ పార్క్ ఉంటుంది, సంజయ్ నేషనల్ పార్క్ ఉంటుందమ్మా, ఛత్తీస్గఢ్ సంజయ్ నేషనల్ పార్క్. ఒకసారి గమనించండి. గుజరాత్ విషయానికి వస్తే రాన్ ఆఫ్ కచ్, మధ్యప్రదేశ్లో Van Vihar national park, Kanha national park, Bandhavgarh national park. అదేవిధంగా ఛత్తీస్గఢ్ విషయానికి వస్తే సంజయ్ నేషనల్ పార్కు, జార్ఖండ్ విషయానికి వస్తే పలమావు టైగర్ రిజర్వ్. అదేవిధంగా చూసుకుంటే మీకు మిజోరాం ముర్లేన్ నేషనల్ పార్క్స్. సో ఇవి ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్కి నియర్ బై ఉన్న, ఓకే, దగ్గరగా ఉన్న ఏంటమ్మా నేషనల్ పార్క్స్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఓకే, నేషనల్ పార్క్స్ మరియు టైగర్ రిజర్వ్స్, బయోస్పియర్ రిజర్వ్స్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూడండి, ఇది గుర్తుపెట్టుకోండి, లైన్ గుర్తుపెట్టుకోండి. సో ఈ లైన్ అనేది యాక్చువల్గా స్ట్రైట్ లైన్ కాదు, యాక్చువల్గా ఇలా క్రాస్గా ఉంటుంది, అంటే అంత క్రాస్ ఉండదు, 23.5 కదా, ఇలా క్రాస్గా ఉంటుంది అనమాట. ఓకే, ఒకసారి చూడండి, ఒకసారి ఈ మ్యాప్ చూసే ప్రయత్నం చేయండి. So 23.5 degrees Tropic of Cancer, Tropic of Cancer మరి ఏ ఏ నదుల గుండా వెళ్తుందని చెప్పేసి కూడా మనకి అడుగుతుంటారు అనమాట. మరి గమనిస్తే సో ఈ ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ అనేది ఈ విధంగా వెళ్తుందమ్మా, రైట్. సో మనం గమనిస్తే ఇక్కడ ఈ ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ అనేది గుజరాత్ స్టేట్లో సబర్మతి చూడండి ఇక్కడ ఇదమ్మా సబర్మతి నది అయితే ఉందో అది ఈ ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ పైనుండి పాస్ అవుతుంది అనమాట. అదేవిధంగా చూసుకుంటే మాహి, ఈ మాహి విషయానికి వస్తే ఈ మాహి రివర్ అనేది ఏదైతే ఉందో ఈ మాహి రివర్ అనేది 2 టైమ్స్ పాస్ అవుతుందమ్మా. సో ఒకటి ఏంటమ్మా అంటే మీరు గమనిస్తే ఈ ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ వెళ్తున్నప్పుడు ఒకసారి చూడండి, ఈ మధ్యప్రదేశ్ నుంచి రాజస్థాన్కి వెళ్ళింది కదా, రాజస్థాన్ నుంచి మళ్ళీ మహారాష్ట్రకి వచ్చింది, సారీ గుజరాత్కి వచ్చింది. సో ఈ ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ అనేది ఈ విధంగా వెళ్తున్నప్పుడు సో ఒకటి ఏంటమ్మా అంటే గుజరాత్ స్టేట్లో, రెండవది విషయానికి వస్తే ఏంటంటే రాజస్థాన్లో, 2 సార్లు ఇది ఈ ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ గుండా పాస్ అవుతుంది అనమాట. ఓకే, గుజరాత్లో సబర్మతి సబర్మతి రివర్ మరియు మాహి రివర్ అనేది పాస్ అవుతుంది. అదేవిధంగా చూసినట్లయితే ఇక్కడ ఒకసారి చూడండి, మధ్యప్రదేశ్ స్టేట్ విషయానికి వస్తే మధ్యప్రదేశ్లో చంబల్ రివర్ అండి. ఓకే, ఇది చంబల్ రివర్ ఇది. ఓకే, సో ఇలా వెళ్తుంది కదా, చంబల్ రివర్ కూడా పాస్ అవుతుంది. ఈ చంబల్ రివర్ యొక్క, ఓకే, చంబల్ రివర్ అనేది పాస్ అవుతుంది. ఈ చంబల్ రివర్ యొక్క ఉపనది ఏదైతే ఉందో అది కాళీసింధ్ నది కూడాను ఈ యొక్క ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ పైన పాస్ అవుతుంది, అంటే దానిపైన పాస్ అవుతుంది, అంటే ఆ నది పైన ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ అనేది పాస్ అవుతుంది అనమాట. నెక్స్ట్ బెట్వా నది. ఓకే, బెట్వా నది, సోన్ నది. Okay, so Betwa river, Son river. Okay, so ఈ రెండు కూడా పాస్ అవుతుంది. మరియు కేన్ రివర్ కూడా. ఓకే, సోను, కేను. సో ఈ మూడు రివర్స్ ఏవైతే ఉన్నాయో ఈ మూడు రివర్స్ కూడా పాస్ అవుతున్నాయి అనమాట, గమనించండి. సో అదేవిధంగా గమనిస్తే ఇక్కడ జార్ఖండ్ స్టేట్లో, జార్ఖండ్ స్టేట్ కదా, ఈ జార్ఖండ్ స్టేట్లో ఈ ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్కి సమాంతరంగా దామోదర్ నది అనేది సమాంతరంగా పాస్ అవుతుంది అనమాట. ఈ విధంగా పాస్ అవుతుంటుంది. ఓకే, అది చూపించదు ఇక్కడ. రైట్, నెక్స్ట్ హూగ్లీ రివర్ కూడాను, హూగ్లీ రివర్ పై కూడాను ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ అనేది పాస్ అవుతుంది అనమాట. రైట్, సో అదేవిధంగా చూసుకుంటే తాంగ్ల, ఓకే, సో మిజోరాం స్టేట్లో సో తాంగ్ల రివర్ కూడాను పాస్ అవుతుందమ్మా, అది కూడా గుర్తుపెట్టుకోండి. రైట్, సో ఇవే కాకుండా మనకి వెస్ట్ బెంగాల్లో హూగ్లీ, సో మిజోరాంలో తాంగ్లు, ప్లస్ ఇక్కడ మనకి రాజస్థాన్లో మళ్ళీ మాహి, గుజరాత్లో సబర్మతి మాహి, మధ్యప్రదేశ్లో చూసినట్లయితే చంబల్లు మరియు కాళీసింధు, బెట్వా, కేన్, సోను. ఓకే, సో ఈ రివర్స్ అనేవి ఈ విధంగా ఈ రివర్స్ పై నుంచి ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ అనేది పాస్ అవుతుంది అనమాట. ఓకే, అది గుర్తుపెట్టుకోండి. సో అదేవిధంగా గమనిస్తే ఇక్కడ మీరు చూడండి, ఈ బెట్వా రివర్ ఉంది కదా, సో ఈ బెట్వా రివర్, సో ఈ బెట్వా రివర్ పైన హలాలి రిజర్వాయర్ ఉందండి. ఈ హలాలి రిజర్వాయర్ పైగుండా, ఓకే, ఈ హలాలి రిజర్వాయర్ పైగుండా ఈ ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ అనేది పాస్ అవుతుంది అనమాట. ఓకే, సో అదేవిధంగా గమనించినట్లయితే మీకు ఇక్కడ సబర్మతి రివర్ ఉంది కదా, దీని యొక్క ఈ సబర్మతి రివర్ యొక్క ఒక రిజర్వాయర్ ఉందన్నమాట. సో దాని పేరు ఏమంటారు అంటే Jatal Sud reservoir, Jatal Sud reservoir. So ఈ దీనిపై నుంచి కూడా పాస్ అవుతుందండి. ఓకే, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. రైట్. సో అదేవిధంగా చూసినట్లయితే ఇక్కడ మనకి ఇంకో విషయం కూడా గమనించాలి. ఇక్కడ మిజోరాంలో ఇక్కడ ఉంది మిజోరాంలో, సారీ నాన్న, మిజోరాంలో వాంటాంగ్ జలపాతం ఏదైతే ఉందో, సో ఈ వాంటాంగ్ జలపాతం కూడాను ఈ దీనిపై కూడాను ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ పాస్ అవుతుంది అనమాట. ఈ జలపాతం అనేది నియర్లీ ఒక 750 మీటర్ల ఎత్తు ఉంటుందన్నమాట. ఓకే, సో 750 మీటర్స్, ఓకే, ఎత్తులో ఉంటుందన్నమాట. సో ఈ జలపాతం అంటే చాలా హైట్లో ఉంటుంది విషయం గమనించవచ్చు. ఈ జలపాతం కూడా పాస్ అవుతుంది. సో అదేవిధంగా గమనించినట్లయితే ఇంకోటి ఛత్తీస్గఢ్లో గాగ్రి, ఛత్తీస్గఢ్ కాదు, సారీ ఛత్తీస్గఢ్ కాదు, జార్ఖండ్లో గాగ్రీలు కూడా గాగ్రీ జలపాతం అనమాట. గాగ్రీ జలపాతం కూడా ఇక్కడ పాస్ అవుతుంది అనమాట. ఓకే, సో ఇది ఒక 95 మీటర్స్ ఎంత ఉంటుందమ్మా. Okay right. So ఇది రివర్స్ మరియు జలపాతాల గురించి అనమాట. అదేవిధంగా చూస్తే ఈ ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ అయితే ఉందో, ఈ ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్కి ఒక విషయం మర్చిపోయాను. ఛత్తీస్గఢ్ దగ్గర బైకుంఠాపూర్తో పాటు అంబికాపూర్ ఉంటుందమ్మా. అంబికాపూర్ కూడా ఉంటుంది. అంబికాపూర్ మరియు బైకుంఠాపూర్ గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ దగ్గర ఉన్న నగరాల విషయానికి వస్తే గుజరాత్లో మోదాసా నగరం ఉందమ్మా. మోదాసా నగరం అయితే ఉంది. ఓకే, ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ దగ్గరలో, అంటే ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ పాస్ అయ్యే నగరం అన్నమాట. అండ్ మధ్యప్రదేశ్ విషయానికి వస్తే 2 ఉంటాయి. ఒకటేంటంటే ఉమారియా ఒకటి ఉంది, విదిశా అనమాట. ఉమారియా నగరము మరియు విదిశా నగరము. ఉమారియా నగరము, విదిశా నగరం కూడాను ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ అనేది పాస్ అవుతుంది అనమాట. ఓకే, మ్యాక్సిమం మీకు ఇవే బిట్స్ ఇస్తారు. సో ఇంతకన్నా మ్యాక్సిమం అడగరు అనమాట. సో ఇది క్లాసు. నెక్స్ట్ క్లాస్లో మనం దీని కంటిన్యూస్ టాపిక్ భారతదేశ బౌండరీస్ గురించి, అదేవిధంగా చూసినట్లయితే ఇండియన్ స్టాండర్డ్ లైన్ గురించి డిస్కస్ చేద్దాం. Okay, thank you so much.